పిరికి వాళ్ళు డేగ గురించి ఈ విషయాలు తెలుసుకుంటే వారి భయం పోయి ధైర్యవంతులుగా మారుతారు. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు తుఫానుతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. తుఫాను తగ్గకుండా ఇంకా పెరుగుతూనే ఉంది. ఆ ప్రాంతంలోని కొన్ని పక్షులు తమ గూళ్లలో దాక్కుని వర్షం తగ్గుతుంది అని ఎదురు చూస్తున్నాయి. తుఫాను ఇలాగే కొనసాగితే చాలా పక్షులు వాటి గూళ్లలోనే చనిపోతాయి. కానీ ఆ భయంకరమైన తుఫానులో ఒక పక్షి డేగ మాత్రం ధైర్యంగా, గర్వంతో గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో తుఫానుకు ఎదురెళుతుంది. ఇది ఒక సాధారణ విమానం టేకాఫ్ వేగం కంటే ఎక్కువ. ఇది చూసిన మిగతా పక్షులు ఆశ్చర్యంతో అలాగే ఉండిపోయాయి. డేగ దాదాపు ఇరవై వేల అడుగుల ఎత్తులో ఎగురుతుంది. తుఫాను మేఘాలు పన్నెండు వేల అడుగుల దిగువలో ఉండగా డేగ తుఫానును అధిగమించి పైకి ఎగురుతుంది. డేగ తుఫానును చూసి భయపడదు. దానిని ఒక అవకాశంగా మలుచుకొని మరింత ఎత్తుకు వెళ్తుంది. డేగ నుంచి మనం నేర్చుకోవలసిన విషయాలు: ఒకటి, స్పష్టమైన దృష్టి. డేగ దృష్టి మానవుల కంటే నాలుగు రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. ఎప్పుడూ తన లక్ష్యంపై దృష్టి పెట్టి దాన్ని సాధిస్తుంది. మనం కూడా మన జీవితంలో స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకొని వాటిపై మాత్రమే దృష్టి పెట్టాలి. పనికిరాని విషయాలకు దూరంగా ఉండాలి. రెండు, కష్టాలను అధిగమించడం. తుఫాను వచ్చినప్పుడు చాలా పక్షులు భయంతో దాక్కుంటాయి. కానీ డేగ మాత్రం తుఫాను గాలులను తన అవకాశంగా మార్చుకొని పైకి ఎగురుతుంది. మనం కూడా కష్టాలను అధిగమించి అవి మనకు కల్పించే అవకాశాలను ఉపయోగించుకోవాలి. మూడు, లక్ష్యం వైపు వెళ్లడం. డేగ ఎప్పుడూ దాని శత్రువులపై దృష్టి పెట్టదు. అది ఎల్లప్పుడూ తన లక్ష్యాన్ని మాత్రమే చూసి ముందుకు సాగుతుంది. మనం కూడా సమస్యలను పక్కన పెట్టి మన కలల సాధనలో మాత్రమే నిమగ్నం కావాలి. శత్రువులపై దృష్టి పెట్టి సమయం వృధా చేసుకోవడం లేదా వారితో గొడవలు పెట్టుకోవడం వల్ల వారికన్నా కింది స్థాయిలోకి వెళ్ళిపోతాం. నాలుగు, సమయానికి అనుగుణంగా మారడం. డేగ తన దిశకు తగ్గట్లుగా తన దారిని మార్చుకుంటుంది. మనం కూడా మారుతున్న పరిస్థితులకు తగ్గట్లు మన దారిని మార్చుకోవడం తెలుసుకోవాలి. ఈ మార్పు మాత్రమే మనకు విజయాన్ని అందిస్తుంది. ఐదు, ఒకప్పుడు మహేంద్ర సింగ్ ధోనీని మొదటిసారి తక్కువ అంచనా వేశారు. కానీ ధోని తన కృషి, పట్టుదలతో టీ ట్వంటీ ప్రపంచ కప్ మరియు వన్డే ప్రపంచ కప్ ని తీసుకువచ్చాడు. అతని ధైర్యం మరియు కృషి ప్రతి ఒక్కరికి ఆదర్శం. ఆరు, ధీరూభాయ్ అంబానీ. ఒక చిన్న ఉద్యోగంతో మొదలైన అతని జీవితం తన ధైర్యంతో అత్యంత విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదిగాడు. అతని జీవితంలోని కష్టం, పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. డేగ భయం లేకుండా ధైర్యంగా తుఫానులో ఎగురుతుంది. మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు అంతే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం గెలవగలం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.